ఈ మధ్య హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా మేడం గారు ఏం మాట్లాడినా కూడా బూమ్రంగ్ అవుతుంది. బూమ్రంగ్ అనే కంటే కూడా మేడంకు ఎవరు సమాచారం ఇస్తూ ఉన్నారో కానీ కావాలని మేడంను బద్నాం చేయిస్తూ ఉన్నారు. మనం ఇంతకుముందే మాట్లాడుకున్నట్లు మేడం గారు తన చుట్టూ వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, అంటే తనకు ఎవరైతే డేటా ఇస్తున్నారో ఆ డేటా ఇచ్చే వాళ్ళను బహుశా టీంను మార్చుకోవాల్సిన అవసరం ఉందేమో. మొన్న మెడికల్ కాలేజీల వ్యవహారంలోనూ పూర్తిగా బూమరంగ్ అయితే, తాజాగా అసెంబ్లీలో బేకి ఏసీకి డైరెక్ట్గా అసెంబ్లీలో కులాల గురించి మాట్లాడడం దారుణం. అండ్ అందులోనూ కొందరు కులాలు మార్చుకున్నారని చెప్పి మాట్లాడటం, మరొక వ్యక్తి చలపతి చౌదరి అనే వ్యక్తి, ఆయన చలపతి చౌదరి కానే కాదు, ఆయన పేరు ముఖేష్ రెడ్డి అని చెప్పి అసెంబ్లీలోనే హోంశాఖ మంత్రి మాట్లాడడం. మరి మినిమం సమాచారం లేకుండా మేడం మాట్లాడుతూ ఉన్నారు అంటే ఎవరు ఎక్కడ మిస్లీడ్ చేస్తున్నారో అర్థం కావడం లేదు సీరియస్లీ. అయితే ఇప్పుడు ఆ చలపతి చౌదరి అనే అతను నేరుగా పోస్టులు వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఏమని, ఆయనది ఏ ఊరంట, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం త్రిపురాంతకం మండలంలోని మేడపి గ్రామానికి చెందినటువంటి చలపతి చౌదరి. ఆయన చదువుకోవడానికి అని చెప్పి యూకే వెళ్ళినారు. వెళ్ళి ఉద్యోగరీత్యా అక్కడే స్థిరపడ్డాడు. చలపతి చౌదరి ముఖేష్ రెడ్డి కాలే, చలపతి చౌదరి చలపతి చౌదరిగానే ఉన్నారు. ఆయన పేరు మీద సోషల్ మీడియా హ్యాండిల్ ఉంది, అది ఆయన ఊరు అడ్రస్ అది. అండ్ హైలైట్ ఏంటి, ఆయన మాట్లాడితే ఏమంటున్నారు, నేను చలపతి చౌదరిని ముఖేష్ రెడ్డిని ఎప్పుడైనా నాకు తెలియదు, మరి హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు మార్చారో, నాది ఊరిది, నా అడ్రస్ ఇది, దేవాలయం అంటే అసెంబ్లీలో తన కులాన్ని మార్చి చెప్పడం ఏంటి, అంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అని చెప్పి ఆయన ఏమంటున్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానిని, చౌదరి అని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉండొద్దా, చౌదరి అని పెట్టుకుంటే వాళ్ళందరూ కనుక ఇంకా రెడ్లు అయిపోతారా, నేను జగన్ అభిమాని అంత మాత్రాన చౌదరి అని రెడ్డి అయిపోతానా, జగన్ అనుకూలంగా మాట్లాడితే నా చౌదరి కులాన్ని రెడ్డి కులంగా మార్చేస్తారా, హోంమంత్రి అనుకుని ఇటువంటి అసత్య వ్యాఖ్యలు చేయడం ఏంటి, దాన్ని స్పీకర్ సమర్థించడం ఏంటి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అండ్ అంతేకాదు, ఈ చలపతి చౌదరి వాళ్ళ తండ్రి గారు బాబురావు చౌదరి గారట, తానైతే ఆయన మాట్లాడారు. ఆ పెద్ద మనిషి మాట్లాడితే ఏమంటారు, అసెంబ్లీలో కుల ప్రస్తావన ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావడం లేదు, కనీసం హోంశాఖ మంత్రి గారు లాంటి వాళ్ళు నిర్ధారించుకోవాలి కదా, నిర్ధారించుకోకుండా అసెంబ్లీలో చలపతి చౌదరి నా కొడుకును పట్టుకొని ముఖేష్ రెడ్డి అని చెప్పి ఎట్లా అనేస్తారు అని. ఆ చలపతి చౌదరి మాట్లాడారు, వాళ్ళ నాన్నగారు మాట్లాడారు, వాళ్ళ అడ్రస్ చెప్పారు. ఇప్పుడు చూడండి, హోంశాఖ మంత్రి గారు మళ్ళీ మీరు సమాధానం చెబుతారు అసెంబ్లీలో? అంటే అసెంబ్లీలో మిస్లీడ్ చేయించినట్లు కాదా? సమాచారం నిర్ధారించుకోవాలి కదా. ఏంటో మేడం, మీడియా సమావేశంలోనూ బూమ్రంగే, అసెంబ్లీ సమావేశాల్లోనూ బూమ్రంగే. మీడియా సమావేశానికి అసెంబ్లీ సమావేశానికి తేడాలు కూడా లేకపోతే ఎలా?